నేను ఓడిపోనయా, నా పక్షానుండగా నేను కృంగిపోనయా, నీవు నాతో నుండగా నేను ఓడిపోనయా, నా పక్షానుండగా నేను కృంగిపోనయా, నీవు నాతో నుండగా. నేను వచ్చిన చోటనే మన కారణమెలా, నేను పడిన చోటనే ప్రభు కొరకై నిలిచెదా, నేను పడిన చోటనే ప్రభు కొరకై నిలిచెదా, నేను ఓడిపోనయా.
నీవున్నా గాని కన్ను మూయడం ఖాయం, నిన్ను మోయడం ఖాయం. కన్ను మూయడం ఖాయం, నిన్ను మోయడం ఖాయం. కళ్ళు తెరుచుకో నేస్తమా, కలుసుకో యేసుని మిత్రమా. కళ్ళు తెరుచుకో నేస్తమా, కలుసుకో యేసుని మిత్రమా. పువ్వులాంటి జీవితం కాలిపోతుంది, గడ్డిలాంటి జీవితం వాడిపోతుంది. జ్ఞానమున్నదని నీవు బ్రతికిన గాని, డబ్బుతో కాలాన్ని గడిపిన గాని, జ్ఞానమున్నదని నీవు బ్రతికిన గాని, డబ్బుతో కాలాన్ని గడిపిన గాని, జ్ఞానము నిన్ను రక్షించదు తెలుసా, డబ్బు నిన్ను రక్షించదు తెలుసా, జ్ఞానము నిన్ను రక్షించదు తెలుసా, డబ్బు నిన్ను రక్షించదు తెలుసా. మరణము రాకముందే అది నిన్ను చేరకముందే, మరణము రాకముందే అది నిన్ను చేరకముందే, పాపాలు విడువు నేస్తమా, ప్రభుని చేరు మిత్రమా. పాపాలు విడువు నేస్తమా, ప్రభుని చేరు మిత్రమా. పూలంటి జీవితం కాలిపోతుంది, గడ్డిలాంటి జీవితం వాడిపోతుంది, పువ్వులాంటి జీవితం కాలిపోతుంది, ప్రతి మనిషి జీవితం మారిపోతుంది. హల్లెలూయా.
ఇదిగో తండ్రి నాయన రమేష్ బ్రదర్ రమేష్ గారిని, అలాగనే సిస్టర్ కృపా షారోన్ గారిని, వారి బిడ్డలను నాయన మీరు దీవించండి, ఆశీర్వదించండి. ఆ కుటుంబానికి నాయన ఆనాడు నాయన అబ్రహామును దీవించిన దేవుడా, ఇస్సాకును దీవించిన దేవుడా, యాకోబును దీవించిన దేవుడా, మోషేను దీవించిన దేవుడా, నాయన యెహోషువను దీవించిన దేవుడా, నాయన మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తాం. అట్టి ఆశీర్వాదాలు, అట్టి దీవెనలు నాయన ఈ కుటుంబానికి దయచేయమని అడుగుతున్నాం. వారు చేస్తున్న ప్రతి పనిలో, వ్యాపారంలో, బేరంలో, బిజినెస్లో నాయన తోడుగా ఉండి నడిపించే సహాయం చేయండి. ఇదిగో తండ్రి అబ్రహాముకు నాయన దాదాపు అనేక వందల మంది పనివారిని ఇచ్చారు, పనికత్తెలను ఇచ్చారు నాయన, మీకు వందనాలు చెల్లిస్తాం. అలాగే తండ్రి మీ కుమారుడు కూడా నాయన సేవలో, పరిచర్యలో అనేక సహకారులు ఇప్పటికే ఇచ్చారు. ఇంకా అనేక సహకారులు నాయన లేపబడినట్లుగా, వారికి సహాయము చేసేవారిగా ఆనాడు అబ్రహామును దీవించినట్లుగా, ఇస్సాకును దీవించినట్లుగా, యాకోబును దీవించినట్లుగా, యెహోషువను దీవించినట్లుగా తండ్రి ఈ బిడ్డలు మీరు దీవించి ఆశీర్వదించమని మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తూ అన్ని నామముల కంటే పైనామమైన, పరిశుద్ధమైన, మహోన్నతమైన, మహా విలువైన ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధ నామములోనే ఈ ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాం మా పరమ తండ్రి.
ఆమేన్.
ఆమేన్, ఆమేన్, ఆమేన్.
ఆమేన్.